కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు? ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా?
కల్లూరు పట్టణ వాసులందరికీ నమస్తే అండి. మనం చూస్తున్నా ఉన్నాం, గత రెండు మూడు రోజులుగా ఖమ్మం పట్టణం మున్నేరు వరదలతో అతలాకుతలం అయిపోతుంది. ఖమ్మం మొత్తం మున్నేరు ఉగ్ర రూపానికి గజగజ వణికిపోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఎంతో మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. వర్షంలో వరద నీటిలో సర్వం కోల్పోయి పునరావాస కేంద్రాల్లో నేడు ఆశ్రయం పొందుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఇంతటి విపత్కర పరిస్థితుల్లో ఒక సాటి మనిషిగా మనం స్పందించి వరద బాధితుల సహాయార్థం మన చేతనైనటువంటి సహాయం బట్టలు అందించడానికి ఈ కల్లూరు పట్టణంలో ఈరోజు రేపు బట్టలు సేకరించే కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కల్లూరు పట్టణంలో చాలామంది ప్రముఖులు మా కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారు బట్టలు అందించడం జరుగుతుంది. మరి ఇంకా కొంతమంది వాళ్ళు కట్టుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి బట్టలు మీరందరూ ఇచ్చి ఖమ్మం ప్రాంత వరద బాధితులకి మనం సహాయంగా ఉండే విధంగా మన వంతు సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలండి.
హలో, నమస్తే అండి. కల్లూరు గ్రామవాసులు, ఉమ్మడి పిన్న వీరభద్ర ఉమ్మడి పిన్న వీరభద్రరావు నేను. ఈ ఖమ్మం మున్నేరు ఖమ్మం మున్నేరు సహాయ సహాయార్థం వరద బాధితులకి బట్టల సేకరణ కోసం వచ్చిన సుధాకర్ గారు, ఈవో గారు, పోలీసు గారు, దాని మినిమం నేను నా వంతు సహాయంగా ఒక పదిహేను చీరలు, పదిహేను పది ప్యాంట్లు, పది షర్ట్లు ఇచ్చాను. మీరు కూడా దాని ఉపయోగ సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు కావేటి రాధాకృష్ణమూర్తి, సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ మాది. ఈ మున్నేరు వరద కారణంగా చాలామంది నిరాశలై తినడానికి తిండి కూడా లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఈ సేవ ద్వారా వృత్తిరీత్యా టీచర్ చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు కరోనా కాడ నుంచి చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటూ, అదేవిధంగా ఈరోజు బట్టల సేకరణలో సారు ఉదయం చెన్నూరులో సేకరించి ఆ వచ్చిన బట్టలన్నీ స్కూల్లో వచ్చి ఈ ఈరోజు ఈ టైంలో కల్లూరులో సేకరిస్తున్నారు. కావున ప్రజలు చూస్తున్న వారందరూ తమ వంతు సాయంగా ఎంతో కన్నా వాళ్ళ ఉన్న బట్టలు, కొత్త బట్టలు అని అనట్లేదు, పనికిరాని కొంచెం వేసుకునే విధిగా ఉన్నాయి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు విజయ్ కుమార్ అండి. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిని, కొర్లగూడెంలో పనిచేస్తున్నాను. అట్లే సుధాకర్ గారు చేపట్టినటువంటి ఈ బట్టల సేకరణ ప్రతి గ్రామంలో, కల్లూరు మండల పరిధిలో గ్రామ గ్రామాన తిరుగుతూ స్వయంగా వారే సేకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నేను కూడా పాల్గొనడం జరిగింది. నా వంతు కూడా కొన్ని చీరలు, ప్యాంట్ షర్ట్లు వేసుకోవడానికి పనికొచ్చేవి ఇవ్వటం జరిగింది. అట్లే గ్రామంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, గ్రామస్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించవలసిందిగా, ఇలాంటి కార్యక్రమాలని ప్రోత్సహిస్తే మనకి ఉపయోగపడకపోయినా ఇతరులకి ఉపయోగపడతాయి. అందుకనే స్వచ్ఛందంగా మీరు ఫోన్ చేసినట్టయితే కలెక్ట్ చేసుకుంటారు. అవి మళ్ళీ ఖమ్మం మున్నేరు వరద బాధితులకు పంపించడం జరుగుతుంది. మీరు కూడా అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కాలవొడ్డు తల్లి కన్నీరు పెట్టింది, ప్రాకాశు నగరంత పడవ పాలయ్యింది.
ప్రకాశు నగరంత పడవ పాలయ్యింది.
ట్యాంకు బండా తల్లి తల్లడిల్లుతుంది, ఆకారమే మారెలాకారము.
ఆకారమే మారేలాకారము.
కిల్ల కొండ ఎత్తు వరదలే వస్తుంటే మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే,
మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే.
గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతుంది గుమ్మం.
కళలకు గుమ్మం ఖమ్మమని అన్నారు, కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
మున్నేరు బ్రిడ్జి గజగజ వణికింది, కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
మాయలేడి లాంటి ఈ వాన వస్తుంటే నిదురన్నదే లేదు మా కనులకు.
నిదురన్నదే లేదు మా కనులకు.
యాడదాగున్నావు జంగమయ్యా గంగమ్మనొకసారి శాంతింపరా. యాడదాగున్నావు పరమశివుడా నీ గంగమ్మనొకసారి శాంతింపరా. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతుంది గుమ్మం. నా ఖమ్మం కన్నీరు పెట్టింది, కలకాల విపత్తులో కాక వికలమవుతుంది.
ఈరోజు సుధాకర్ సారు చేపట్టినటువంటి మున్నేరు వరద బాధితుల కోసం బట్టల సేకరణ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇది కల్లూరు పట్టణం, పరిసర ప్రాంతాలు, చెన్నూరు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఇతర గ్రామస్తులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టయితే అక్కడ చాలా మందికి ఉపయోగపడుతుంది. చాలా కుటుంబాలు ఈ వరదలో మునిగిపోయి రోడ్డును పడ్డ సందర్భం ఉన్నది. వాళ్ళకి ఈ బట్టలు అనేది చాలా అవసరం. ఇవి అందించినట్లయితే వాళ్ళకి ఉపయోగపడతాయి. ప్యాంట్ షర్ట్లు, చీరలు, జాకెట్లు, నైటీలు ఏదున్నా సరే అందిస్తే చిన్నపిల్లలకి, పెద్దలకి అందరికీ ఉపయోగపడతాయి. కల్లూరులో పట్టణంలో ఇప్పటికి ఉదయం నుంచి ఒక ఇరవై మంది దగ్గర సేకరించడం జరిగింది. కొంతమంది షాపులోళ్ళు కొత్త బట్టలు కూడా అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ఉదయం చిన్న ఇమ్మడి చిన్న వీరభద్రరావు గారు, అట్లే శిరీష మేడం, ఉపాధ్యాయులు, ఇతర గ్రామస్తులు చాలా మంది పాల్గొన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మేము కూడా మా ఇంటి దగ్గర బట్టలు ఇవ్వటం జరిగింది సుధాకర్ సార్కి. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. అందరూ కూడా ఎంతో కొంత స్పందిస్తే ఉపయోగపడుతుంది. ఓకే అండి, thank you. Okay.
నా పేరు శిరీష. నేను చెన్నూరు హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా వర్క్ చేస్తున్నాను. మా ఆరు చండ్రుపట్ల హై స్కూల్లో మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు. నేను ఈ వరద బాధితుల కోసం సార్ సుధాకర్ సారు, విజయ్ కుమార్ సార్ ఇద్దరు సహాయం చేయమని కోరగా మా చీరలు కానీ మిగతా దుస్తులు, ప్యాంట్ షర్ట్లు అన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అడగంగానే కూడా నేను ఇద్దామని ఇద్దరం డిసైడ్ అయ్యాము మా ఫ్యామిలీ. కాబట్టి నేను ఈ దుస్తులు ఇవ్వడం జరిగింది. నాకులాగే మీరు కూడా మిగతా అంటే విలేజర్స్ కూడా ఇన్స్పైర్ అవి ఇట్లా వరద బాధితులకి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
చెన్నూరు మరియు కల్లూరు పట్టణాల్లో ఖమ్మంలోని వరద బాధితుల సహాయార్థం బట్టల సేకరణ జరిగిందండి. మరి ఎప్పుడూ లేని విధంగా ఖమ్మం మున్నేరు ఒక ప్రళయాన్ని సృష్టించినట్లుగా ఖమ్మం నగరాన్ని ముంచివేయడం జరిగింది. మరి మన చేతనైనటువంటి సహాయాన్ని అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు కల్లూరు పట్టణంలో దాతలు స్పందించి సుమారు షర్ట్లు కానీ, ప్యాంట్లు కానీ, చీరలు కానీ ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు అట్లా ఆ రేంజ్లో ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని సేకరించి రేపు సాయంత్రం కల్లూరు ఎంఆర్ఓ గారి ద్వారా ఖమ్మం వరద బాధితుల సహాయార్థం ఖమ్మం పంపించడం జరుగుతుంది. మరి ఇంతటి సహాయాన్ని అందించినటువంటి కల్లూరు, చెన్నూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కల్లు కల్లూరులో ఎమ్మడి చినవీరభద్రరావు గారు చాలా మంచి బట్టలు ఇచ్చారు. ఇవ్వడంతో పాటు మాతో పాటు ఇంటింటికి తిరిగి ఇచ్చేటటువంటి దాతలను సూచించి ఎక్కువగా బట్టలు కలెక్ట్ చేయడానికి వారు సహకరించారు. వారికి మా టీం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం శిరీష గారు కూడా చాలా మంచి బట్టలు అందించడం జరిగింది. ఇంకా ఆర్యవైశ్య ప్రముఖులు చాలామంది బట్టలు ఇవ్వడం జరిగింది. ఒక షాపులో మురళీకృష్ణ గారు కొత్త బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఈ కార్యక్రమంలో నాకు కొడిశాన విజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఎమ్మడి చినవీరభద్రరావు గారు నాతో పాటు తిరిగి ఈ బట్టలు కలెక్ట్ చేయడానికి వారు సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు కూడా ఈ బట్టల సేకరణ కార్యక్రమం ఉంటుందండి. ఫైనల్గా రేపు సాయంత్రం ఏడు గంటల వరకు తీసుకొని వాటిని ఖమ్మం పంపించడం జరిగింది. ఇంకా ఇవ్వాల్సినటువంటి దాతలు ఎవరైనా ఇవ్వదలుచుకుంటే నా ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మేమే మీ ఇంటికి వచ్చి బట్టలు తీసుకొని బాధితులకు చేరే విధంగా మేము సహాయ సహకారాలు అందిస్తాం. ఆ విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటూ thank you అండి. Thank you very much.